రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈ మిరప పంట చూసుకుంటే కనుక మనకు బీజాపూర్ కర్ణాటక రైతుదండి. మనం చెప్పినట్లుగా మందులు స్ప్రే చేసిన యొక్క పొలం అయితే చూసుకుంటే కనుక ఇది ఇది దగ్గర దగ్గర మనకు అరవై రోజుల పంట దశ అయితే కావస్తుంది. ప్రతి ఒక్క స్ప్రే మనం చెప్పినట్లుగానే స్ప్రేయింగ్ చేసుకుంటూ వచ్చాడు రైతు చూసుకుంటే కనుక. బీజాపూర్ అంటే కర్ణాటక రైతు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దీంట్లో గ్రాండెక్స్ అనే మందు స్ప్రే చేయించాము. అప్పుడు కూడా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే వచ్చాయి. ప్రతి ఒక్కటి కూడా ఆయన స్ప్రే చేసిన స్క్రీన్ షాట్స్ పెడతాను, ఒకసారి చూడండి, అబ్జర్వ్ చేయండి ఏ విధంగా ఉంటుంది అనేది. ఒకసారి మనం గ్రాండెక్స్ చిన్న దశలో స్ప్రే చేయించాం, ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే వచ్చింది. మంచి బుట్టాకారంలో మొక్క సైడ్ బ్రాంచ్ వచ్చాయి. ఆ తర్వాత చూసుకుంటే కనుక మనం నలభై రోజుల దశ అప్పుడు మనము ఈ స్పెక్టర్ అనే మందుని స్ప్రే చేయించడం జరిగింది. స్పెక్టర్ స్ప్రే చేసిన తర్వాత కూడా రిజల్ట్స్ అనేది ఎక్సలెంట్గా వచ్చాయి. మధ్య మధ్యలో కెమికల్స్ అనేవి స్ప్రేయింగ్ చేసుకుంటూ వచ్చాడండి. ప్రతి ఒక్కటి కూడా మనం చెప్పినట్లుగా స్ప్రేయింగ్ చేసుకుంటూ వచ్చాడు. అరవై రోజుల పంట దశ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. స్పెక్టర్ మందు స్ప్రే చేసిన తర్వాత కూడా ముడత అంతా కంట్రోల్ ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వచ్చిందన్నమాట. రీసెంట్గా మనం ఈ ఒక ఆరు ఏడు రోజుల క్రితం, కరెక్ట్ వారం క్రితం దీంట్లో వైపర్ కా వైపర్ కూడా స్ప్రే చేయించడం జరిగింది. వైరస్ సంబంధించింది మనకు. అదేవిధంగా పై ముడత కింద ముడత క్లియర్ అవుతుంది, మొక్క బుట్టాకారంలో మంచి ఫ్లవరింగ్ వస్తుందని చెప్పి వైపర్ కూడా స్ప్రే చేయించడం జరిగింది. దాని యొక్క స్క్రీన్ షాట్స్ కూడా ఉన్నాయి, కావాలంటే చూడండి. దాంట్లో పురుగు ఉందని చెప్పి అనుకుంటే ఎవిసెంట్ కాంబినేషన్లో కలిపి స్ప్రే చేయించడం అయితే జరిగిందనమాట. ఇది మొత్తానికి రెండు ఎకరాల దాకా అయితే ఉంటుంది. ఇది ప్రతి ఒక్కటి మనం చెప్పినట్లుగా రైతు స్ప్రే చేయించుకుంటూ రావడం అయితే జరిగింది. ఆయన వీడియోస్ కూడా మనకు పెడతా ఉన్నాడు అప్పుడప్పుడు. అయితే ఆయనకి యాక్చువల్గా తెలుగు మాట్లాడడం రాదనమాట, కన్నడ ఒకటే వస్తుంది ఆయనకి. అయితే ఇప్పుడు వైపర్ స్ప్రే చేసి కరెక్ట్గా మనకు వారం రోజులకైతే మొక్క మంచి నీట్గా లైట్గా ముడత అనేది క్లియర్ అయింది. అదేవిధంగా మొక్క మంచి బుట్టాకారంలో వచ్చింది. ఫ్లవరింగ్ అనేది పూత కాత అనేది ఎక్సలెంట్గా వచ్చిందనమాట. ఎక్కడ ఒక వైరస్ సమస్య అనేది కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా వైపర్ స్ప్రే చేసుకోవడం వల్ల మీ మిరప పంటలో ఖచ్చితంగా వైరస్ రాకుండా ఉంటుంది. వైరస్ వచ్చినా కూడా ఆ మొక్క నుంచి వేరే మొక్కకు వ్యాప్తి చెందకుండా నివారణ చేయడానికి వైపర్ అనేది బాగా దోహదపడుతుంది. దీంట్లో మనకు ఆర్గానిక్, దాంతోపాటు వైపర్ అని చెప్పి రెండు బుడ్లు అయితే ఉంటాయన్నమాట. ఇవి మనకు ప్యూర్లీ ఆర్గానిక్ ప్రోడక్ట్, ఎలాంటి కెమికల్ అయితే కాదు. ఖచ్చితంగా మొక్క మంచి గ్రీనిష్గా సైడ్ బ్రాంచ్ అని ఎక్సలెంట్గా వస్తాయి, పూత కాదా మంచిగా వస్తుంది. వైరస్ రాకున్నట్లుగా వైరస్ తట్టుకునే గుణాన్ని చెట్ల రెసిస్టెన్స్ పవర్ని పెంచడానికి వైపర్ అనేది బాగా దోహదపడుతుంది అనమాట. కాబట్టి ఈ మూడు డోసులు మనం చెప్పినట్లుగా అదేవిధంగా మధ్య మధ్యలో కెమికల్స్ వాడుకుంటూ రైతు ప్రతి ఒక్కటి డోస్ స్ప్రే చేయించుకోవడం రావడం జరిగింది. రిజల్ట్స్ అయితే ఈ విధంగా అయితే అనమాట. కాబట్టి మనం చెప్పిన మందులు వాడుకుంటే రిజల్ట్స్ అనే విధంగా ఉంటాయి నిదర్శనంగా ఈ ఫీల్డ్.